అనేది జరుగుతుంది.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో ప్రజా పరిషత్ జీఎంసీ బాలయోగి సమావేశ భవనంలో మండల రెవెన్యూ అధికారి పితాని త్రినాథరావు, కాకినాడ ఆర్డీఓ మల్లీబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మండలంలో కాజులూరు, తాళ్లరేవు, కాకినాడ అర్బన్ పరిసర ప్రాంతాల రెవెన్యూ సిబ్బందికి రీ సర్వే జాయింట్ ఎల్‌పిఎం రెవెన్యూ క్లినిక్ పై శిక్షణను డిప్యూటీ తహసీల్దార్ రామకృష్ణారెడ్డి అందజేశారు. ఈ శిక్షణలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన సర్వే మార్పులు, విధానాలను అధికారులు తెలుసుకున్నారు. సుమారు వంద రెవెన్యూ సిబ్బంది ఈ శిక్షణలో పాల్గొన్నారు.
చేసాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం నూతన సంవత్సర వేడుకలు చేసుకుందాం. ఇంకొకటి అంటే లాస్ట్ ఇయర్కి మనం ఇప్పుడు ఈ సంవత్సరానికి మనం కొత్తగా చేయవచ్చు, విఆర్ఓ నుంచి అవ్వచ్చు, నాయకులు మాత్రమే మనం ఆర్డీఓ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి, అలాగే ఎమ్మెల్యే గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. కానీ మన నియోజకవర్గంలో ఉన్న మిగిలిన మండలాలకు సంబంధించి విఆర్ఓలు, విలేజ్ సర్వేలు అందరూ కూడా హాజరవుతున్నారు. లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరం కూడా.
అందరికీ నమస్కారం అండి. నేను తాళ్ళరేవు మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాను. నా పేరు త్రినాథరావు. ఈరోజు తాళ్ళరేవు ఎండి ఆఫీస్లో మూడు మండలాలకు సంబంధించి విఆర్ఓలు, విలేజ్ సర్వేర్స్ ప్రభుత్వం ఏవైతే రివైజ్ నిర్దేశాలు ఇచ్చిందో ఆ నిర్దేశాలను పురస్కరించుకొని ఇక్కడి నుంచి ఎవరైతే విజయవాడ వెళ్ళి ట్రైనింగ్ పాల్గొని వచ్చారో ఆ ట్రైనింగ్ అటెండ్ అయిన వాళ్ళు ఇక్కడ మళ్ళీ సబ్ స్టాఫ్కి శిక్షణా కార్యక్రమం డీటెయిల్డ్గా, ఇన్ డీటెయిల్డ్గా సర్వేలో ఏం సమస్యలు వస్తున్నాయి, వచ్చిన సమస్యలు ఏ విధంగా అధిగమించాలి, ఎస్ఓపి ఫాలో అవుతూ ప్రతి ఒక్కరికి కూడా రీజనబుల్ ఆపర్చునిటీ ఇస్తూ ఆ నోటీస్ సర్వ్ అవ్వకుండా మాత్రం ఏమీ ఎట్టి పరిస్థితుల్లో ఏమీ చేయొద్దన్నారు. ఎక్కడైతే భూ సమస్యలు ఉన్నాయో ఆ ఎల్పిఎంలు రివైజ్ చేయడానికి కూడా విశిష్ట అధికారాలు కూడా ఇస్తామని.